ఫ్రెండ్స్, మా Venkadu Creations స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ అందరూ చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ చూసి మిగతా వారితో షేర్ చేయండి, లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలపండి. ఫ్రెండ్స్, మన మనసు బాగలేనప్పుడు, ఏదో కీడు శంకిస్తున్నప్పుడు, మన ఒంటి మీద మన ఇంట్లో ఏదో దుష్ట శక్తులు ఆవహించినప్పుడు మనం భక్తి విశ్వాసాలతో హనుమాన్ చాలీసా పఠిస్తే అంతా మంచే జరుగుతుంది. భూత ప్రేత పిశాచాలు పారిపోతాయి. అంత శక్తివంతమైనది ఈ చాలీసా. ఈరోజు నా వీడియో ఈ విషయం మీద భక్తి శ్రద్ధలతో చేస్తున్నాను. ఈ మధ్య నేను చాలామంది ఫ్రెండ్స్తో, పరిచయస్తులతోనూ హనుమాన్ చాలీసా గురించి మాట్లాడాను. చాలామందికి శ్లోకాలు వింటారు, కానీ వ్రాసింది ఎవరు, మొదటిసారిగా విన్నది ఎవరు అన్న విషయం అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. అందుకే ఈ శక్తివంతమైన హనుమాన్ చాలీసా గురించి మనందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. శ్రీ రామచరిత మానస్ వ్రాసింది tulasidas. ఆయన శ్రీరాముని పరమభక్తుడు. ప్రతిరోజు ఒక ఆలయ ప్రాంగణంలో సాయంకాలం పూట ఆయన శ్రీరాముని చరిత్ర గానం చేసేవారు. అది వినడానికి భక్తులందరూ వచ్చి భక్తితో విని పరవశించిపోయేవారు. శ్రీ ఆంజనేయ స్వామి ఒక వృద్ధుని రూపంలో వచ్చి ముందు వరుసలో కూర్చొని శ్రీరామకథ విని పరవశించిపోయేవాడు. అందరు భక్తులు వెళ్ళిన తరువాత మాత్రమే తను వెళ్ళేవాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకనాడు ఎప్పట్లాగే ఆంజనేయ స్వామి ముందుగా వచ్చి ముందు వరుసలో కూర్చొని ఉన్నారు. కథ మొదలైంది. భక్తులందరూ రామనామం వింటూ పరవశించిపోయారు. ఆ రోజుకు కథాలాపన ముగిసింది. అందరు భక్తులు వెళ్ళిపోయారు. వృద్ధుని రూపంలో ఉన్న స్వామి మాత్రం కళ్ళు మూసుకొని రామనామ జపం చేస్తూనే ఉన్నారు. ఇది గమనించిన tulasidas ఆ వృద్ధుని దగ్గరకు వచ్చి అతని భక్తికి మురిసిపోయి పాదాభివందనం చేశారు. అంతే, ఆంజనేయ స్వామి కళ్ళు తెరిచి తులసీదాస్కు తన నిజస్వరూపాన్ని, అంటే తన హృదయంలో దాచుకున్న సీతామాత సహిత శ్రీరాముల వారిని చూపించాడు. tulasidas మనసు ఆనందంతో నిండిపోయింది, తనువు పులకరించింది. వెంటనే భక్తి పారవశ్యంతో ఆంజనేయ స్వామిని ఇలా స్తుతించడం మొదలుపెట్టాడు. jaihanuman జ్ఞానగుణసాగర అంటూ కీర్తించడం మొదలుపెట్టాడు. అలా 40 శ్లోకాల్లో ఆంజనేయ స్వామిని ప్రసన్నం చేసుకున్నాడు. అదే శ్రీ హనుమాన్ చాలీసా. అంటే ఈ చాలీసాను చెప్పింది tulasidas, మొట్టమొదటిసారిగా విన్నది స్వయంగా శ్రీ హనుమానుల వారే. అందుకే ఈ శ్లోకాలు అంత పవర్ఫుల్. మనం ప్రతిరోజు, ముఖ్యంగా మంగళవారం రోజు హనుమాన్ చాలీసా తప్పకుండా విందాం. స్వామి కృపకు పాత్రులవుదాం. ఈ వీడియో చూసిన మీకు, చేసిన నాకు అంతా మంచే జరుగుతుంది. స్వామి కృపతో అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ Venkadu Creations. జై శ్రీరామ్.